అందరికీ నమస్తే అండి. మహిళల ఓట్లు బాగా పెరిగాయి, మహిళల ఓట్లు విపరీతంగా పడ్డాయి, కాబట్టి మేము ఈజీగా గెలిచేస్తాము. మా ఓటింగ్ అంటే మహిళల ఓటింగ్ వైసీపీకి పకడ్బందీగా పడ్డాయి, మహిళలు భారీ స్థాయిలో లైన్లో నిల్చున్నారు. అలాగే పథకాల లబ్ధిదారులు, మిడిల్ క్లాస్ వర్గాలు, పెన్షన్లు తీసుకుంటున్న వృద్ధులు లైన్లో నిల్చొని ఓట్లు వేశారు, కాబట్టి మేము గెలిచేస్తామని వైసీపీ భావిస్తుంది. ఒక స్పష్టమైన లెక్క చెప్తాను ఈ వీడియోలో. అసలు ఎవరి ఓట్లు ఎక్కువ పోలయ్యాయి, ఎవరి ఓట్లు ఎక్కువ పడ్డాయి, ఎవరి ఓట్లు పెరిగాయి గత ఎన్నికలతో పోలిస్తే అనేది ఒక వీడియో, ఒక అంకె చెప్తా చూడండి. సో 2019 నుంచి 24 మధ్య 20 లక్షల ఓట్లు పెరిగాయి. 2019 ఎన్నికలకు 2024 ఎన్నికలకు 20 లక్షల ఓట్లు పెరిగాయి. అందులో పురుషుల ఓట్లు 8 లక్షలు పెరిగితే మహిళల ఓట్లు 12 లక్షలు పెరిగాయి. ఓకేనా? సో పోలైన ఓట్లు 2019 ఎన్నికలతో పోలిస్తే 2024 ఎన్నికల్లో 22.4 లక్షల ఓట్లు ఎక్కువ పోలయ్యాయి. అంటే పెరిగిన ఓట్లు 20 లక్షలే గత ఎన్నికలకు ఇప్పటికి. కానీ పోలింగ్లో పెరుగుదల చూస్తే 22.4 లక్షలు, 22,40,000. అంటే ఓట్లు పెరిగిన దానికంటే పోలింగ్ పెరిగింది. అలాగే ఈ పోలింగ్ పెరిగిన దానిలో పురుషుల ఓట్లు అంటే 2019-24 మధ్య పురుషుల ఓట్లు 8 లక్షలే పెరిగాయి కదా. కానీ 2019-24 మధ్య పురుషుల ఓట్లు 10 లక్షలు ఎక్కువ పోలయ్యాయి. అంటే గత ఎన్నికల్లో 1,54,00,000 మాత్రమే పురుషుల ఓట్లు పోలైతే ఇప్పుడు 1,64,00,000 పురుషుల ఓట్లు పోలయ్యాయి. అంటే ఒక 10 లక్షలు ఎక్కువ పోలయ్యాయి. పెరిగినవి మాత్రం 8 లక్షలే. అర్థమైంది కదా? పెరిగిన ఓట్లు 8 లక్షలు అయినప్పుడు పురుషుల ఓట్లు 8 లక్షలే ఎక్స్ట్రా పోలవ్వాలి. కానీ 10 లక్షలు ఎందుకు పోలయ్యాయి? గతంలో ఓటు వేయని పురుషులు కూడా ఇప్పుడు ఓటు వేయడానికి వచ్చారని అర్థం. అలాగే మహిళల్లో పెరిగిన ఓట్లు 20 లక్షలు, 12 లక్షలు ఉన్నాయి కదా. పోలైన ఓట్లు 12.4 లక్షలు. అంటే మీకు ఇక్కడ అర్థం కావాల్సిందేంటి, మహిళల ఓట్లు పెరుగుదల కంటే గత ఎన్నికల్లో ఓటు వేయని వాళ్ళు ఒక 40,000 మంది వచ్చి వేశారు. 40,000 మంది ఎక్స్ట్రా వచ్చి వేశారు గత ఎన్నికల్లో వేయని వాళ్ళు. అంటే ఈ లెక్కన గత ఎన్నికల్లో ఓటు వేయని పురుషులు ఒక 2 లక్షల మంది ఈ ఎన్నికల్లో వేస్తే, గత ఎన్నికల్లో ఓటు వేయని మహిళలు ఈ ఎన్నికల్లో 40,000 మందే వేశారు. సో అంటే మహిళల కంటే పురుషుల ఓట్లే ఒక రకంగా ఎక్కువ రేషియోలో పోలైనట్టు.
పోలైన ఓట్లు పెరిగిన ఓట్లు మనం చూసుకుంటే 2019-24కి పురుషులేమో అంటే 2 లక్షలు ఎక్కువ, ఇందాక చెప్పాను కదా, మహిళలేమో 40,000 ఎక్కువ అనమాట. సో ఓవరాల్గా చూసుకుంటే 2019-24 ఎన్నికలను కంపేర్ చేస్తే పురుషుల ఫ్యాక్టర్ ఎక్కువగా కనిపిస్తోంది, పురుషుల ఓటింగ్ ఫ్యాక్టరే ఎక్కువగా కనిపిస్తోంది. మీకు మళ్ళీ చెప్తాను, జాగ్రత్తగా వినండి. ఇది మొత్తం పోలింగ్ పరిశీలన. పెరిగిన ఓటర్లు 2019-24 మధ్య 20 లక్షల మంది ఓటర్లు పెరిగారు. కానీ పెరిగిన ఓట్లు 23 లక్షల ఓట్లు పెరిగాయి. 22.40 లక్షల ఓట్లు పెరిగాయి, 22,40,000 ఓట్లు పెరిగాయి. అర్థమైంది కదా? అంటే గత ఎన్నికల్లో ఓటు వేయని వాళ్ళు ఒక 2,40,000 మంది వేశారు ఎక్స్ట్రా. ఆ 2,40,000 మందిలో 2 లక్షల మంది పురుషులు వేస్తే 40,000 మందే మహిళలు వేశారు. సో పురుష ఓట్లే ఎక్కువ పోలైనట్లు లెక్క గత ఎన్నికలతో పోలిస్తే. అంటే ఇది ప్రభుత్వ వ్యతిరేకత కారణంగానే పురుషులు గత ఎన్నికల్లో ఓటు వేయని వాళ్ళు కూడా వచ్చి వేశారు. ఫ్యాక్టర్ గత ఎన్నికలకు ఇప్పటికి కంపారిజన్ ఫ్యాక్టర్ చూసుకుంటే పెరిగిన ఓట్ల కంటే పోలైన ఓట్లు ఎక్కువ ఉన్నాయి. ఎందుకంటే గత ఎన్నికల్లో ఓటు వేయని వాళ్ళు ఇప్పుడు వచ్చి వేశారు, వాళ్ళు కూడా పురుషులే అయ్యారు. అది ఇక్కడ గమనించాల్సిన అంశం. సో ఇది ప్రభుత్వం మీద ఉన్న వ్యతిరేకతకు నిదర్శనం. ఎంత కసిగా ఉన్నారు ప్రభుత్వానికి వ్యతిరేకంగా అనేదానికి ఈ అంకె నిదర్శనం. చాలా సింపుల్ లాజికల్ లెక్క. ఇటువంటి లెక్కలు బోల్డ్ వస్తాయి. ఇటువంటి లెక్కలు ఏ కోణంలో తీస్తున్నా టీడీపీ కూటమికి అనుకూలంగా రిజల్ట్స్ వస్తున్నాయి. ఇలా మీరు ఇలా లెక్కయ్యండి, లేదా పథకాల లబ్ధిదారుల వైజ్ లెక్కేయండి, లేదా కమ్యూనిటీ వైజ్ లెక్కేయండి, లేదా వివిధ వర్గాల వారీగా లెక్కేయండి, లేదా జిల్లాల వారీగా లెక్కేయండి, ఎలా చూసినా కూటమికి అవకాశాలు ఎక్కువ కనిపిస్తున్నాయి.